నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే Padmini.
Oh, you looking beautiful today.
Thank you. <laughs>
<laughs> చాలా బాగుంది. అంటే ఇవాళ మంగళవారం, శ్రావణ మంగళవారం. ఓ, అదేనా స్పెషల్?
అదే స్పెషల్.
<laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు.
<chuckles>
<laughs> Thank you so much వచ్చినందుకు.
Thank you. <chuckles>
అయితే ఈ శ్రావణ మాసం వచ్చింది అంటేనే డెఫినెట్ గా రకరకాల అద్భుతమైనటువంటి తిథులు వస్తూ ఉంటాయి, మనందరికీ తెలిసిందే. అయితే కాంబినేషన్స్ తో, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ తో రావడం అనేది మన అదృష్టంగా కాలి.
అవును.
మొదటి శుక్రవారం వచ్చేస్తోంది. మొదటి శుక్రవారం గరుడ పంచమిగా జరుపుకునేటటువంటి పంచమి వచ్చేస్తోంది.
<chuckles>
అలాగే నాగపంచమిగా కూడా చేసుకుంటున్న రాష్ట్రంలో అయితే. మరి ఎలా అక్క, ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా మనకి పంచమి తిథి అనంగానే అమ్మవారిది వస్తుంది. అంటే మీరు లలితా పంచమి అని వినుంటారు కదా!
అవును,
పంచమి తిథి నాడు లలితా సహస్రనామం విధిగా చదువుకుంటే గనక, అలా మీరు ఒక 5 నెలలు కంటిన్యూగా చేస్తే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులైనా కూడా తొలగిపోతాయి అన్నమాట. మీరు చూస్తే గనక మనం ఎక్కడైనా ఏదైనా నెంబర్ మీకు చాలా ఇష్టమైన నెంబర్ ఏంటి అని అంటే 5 అని చెప్తాను. ఎందుకు అని అంటే ఎవరికైనా ఫర్ సపోజ్ అస్సలు బాగోలేదండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటే 5 సంఖ్యను బేస్ చేసుకొని మనం 555 మేనిఫెస్టేషన్ కానివ్వు, లేకపోతే 5 బుధవారాలు ఈ పని చేయండి అని చెప్పడం, ఇలాంటి రెమెడీస్ చెప్తూ ఉంటాం. ఎందుకనంటే ఎటువంటి సమస్య అయినా కూడా 5 మధ్యవర్తిత్వం వహించి ఎలాంటి గ్రహ దోషాలైనా కూడా, ఎలాంటి పాపాలైనా కూడా, కర్మ ఫలితాలైనా కూడా, అయ్యో క్రితం జన్మలో ఏదో మిస్టేక్ చేశారు, ఇలాంటివి ఏవైనా కూడా 5వ నెంబర్ని గనక మనం ఇంపార్టెంట్గా తీసుకుని చేస్తే ఆ పనులు అయిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్
ఇట్లా 5ని మెర్క్యూరీగా కూడా మనం తీసుకుంటాం న్యూమరాలజీలో.
చెప్తారు.
కాబట్టి పంచమి తిథి అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే మనం లలితా పంచమి, శ్రీ పంచమి అని కూడా మనం చేసుకుంటాం. కాబట్టి ఈరోజు మీరు అమ్మవారిని చక్కగా పూజిస్తే చాలా మంచిది. అలాగే కామాక్షి అమ్మవారికి గనక కామాక్షి స్తోత్రం చదువుకొని ఏదైనా కామాక్షి అమ్మవారి గుడిలో కానివ్వండి, లేకపోతే అమ్మవారి గుడిలో కానివ్వండి, 5 ప్రదక్షిణాలు చేస్తే కూడా చాలా మంచిది.
ఓ అద్భుతం.
ఎందుకంటే మీరు పంచమి వచ్చినప్పుడల్లా గుడికి రావడము వెళ్ళడం అనేది చూడండి.
5 ప్రదక్షిణ.
అలా 5 నెలలు 2 పంచములు వస్తాయి కదా మనకి.
అవును.
అలా మనం చక్కగా 5 నెలలు చేసుకొని ఒక్క పంచమి ఎక్స్ట్రా చేస్తే 11 పంచములు వచ్చేటట్టు చేసుకుంటే గనక ఎలాంటి ఆర్థిక ఇబ్బందులైనా కూడా తొలగిపోతాయి అన్నమాట.
అయితే కామాక్షి దేవి అయితే అందరికీ అంటే అదే రూపంలో అయితే అమ్మవారు ఒకవేళ లేకపోతే ఇంకేదైనా రూపంలో మనం చేసుకోవచ్చు.
దుర్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చు.
దుర్గమ్మవారు.
లేదు అంటే గనక ఇంటి దగ్గర ఏదైనా ఎల్లమ్మ తల్లి గుడి ఉందండి, మా ఇంటి దగ్గరే ఉందండి, వెళ్ళొచ్చా అంటే తప్పకుండా వెళ్ళండి. ఏదైనా అమ్మవారి ఏదైనా అమ్మవారి స్వరూపంగానే మనం భావించి వెళ్ళొచ్చు అన్నమాట.
మైసమ్మ, ఎల్లమ్మ, కట్ట మైసమ్మ వెళ్ళొచ్చు. అద్భుతం.
అలా చేసుకోవచ్చు. అయితే మనకి ఈసారి చాలా అంటే ఇంపార్టెంట్గా వచ్చింది ఏంటంటే శుక్రవారం ఒకటి వచ్చింది, అలాగే హస్త నక్షత్రం ఒకటి వచ్చింది.
శుక్రవారం వచ్చింది. దానికి ఏమైనా ప్రాశస్త్యం ఉందా?
హస్త నక్షత్రము అని అంటే మనము గణపతిది అనమాట, వినాయకుడిది. కాబట్టి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా వినాయకుడికి కూడా 5 ప్రదక్షిణలు చేయండి. అలా మేము గుడికి వెళ్ళడం కుదరదండి, మేము అట్లా 11 పంచమల్ది అలా అనుకోవట్లేదు, ఈ రోజు ఒక్కరోజు మేము ఏమన్నా చేసుకోవడానికి ఉందా అని అంటే తప్పకుండా వినాయకుడికి పూజ చేయండి, గరికతో చేయండి. ఓకే. అలాగే అమ్మవారికి కూడా లలితా సహస్రనామం చదవండి.
ఓకే.
దుర్గా మనవి 32 నామాలు, దుర్గా ద్వాత్రింశ నామాలు చెప్పాం కదా, అది కూడా చదువుకోవచ్చు.
ద్వాత్రింశ నామాలు చదవచ్చు.
చదువుకోవచ్చు.
మరి నాగపంచమి గురించి చెప్పండి అక్క. నాగదేవతని ఆరాధన విషయంలో కూడా ఒక్కసారి సుబ్రహ్మణ్యుణ్ణి ఎలా ఆరాధించాలి?
ఈసారి మీరు నాగపంచమి వచ్చింది కాబట్టి చాలా ఇంపార్టెంట్గా శుక్రవారం నాడు వచ్చింది కాబట్టి మానసాదేవిని పూజించడం చాలా ఇంపార్టెంట్.
బా.
ఎందుకంటే నాగులకంతటికి కూడా మానసాదేవి అమ్మవారు ప్రధాన దేవతగా మనం భావిస్తామన్నమాట. కాబట్టి మానసాదేవి స్తోత్రం చదువుకోవడము, అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకోవడం. పేర్లోనే చూడు, మానస అంటే మనసుకి హద్దుకునేది ఆ నామము అనేది మనకు అర్థమవుతుంది. మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి అమ్మవారికి దండం పెట్టి ఆ స్తోత్రం చదువుకుంటే ఎలాంటి సర్పదోషాలైనా కూడా తొలగిపోతాయి. అలాగే సర్ప సూక్తం కూడా చదువుకోవచ్చు, చాలా మంచిది. సర్ప సూక్తం చదువుకుంటే కూడా చాలా మంచిది. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కడైతే పూజిస్తామో అక్కడ ఆర్థిక ఇబ్బందులు అనేది ఉండవు అనేది మనం గమనించాలన్నమాట. ఎందుకు అనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరికి అధిపతులు? మళ్ళీ రాహుకేతులకి అధిపతి, అవునా?
అవును. అవును.
మీరు చూసుకుంటే గనక ఎంతటి వైభవాన్ని ఇవ్వడానికి రాహు ఇంపార్టెంట్, చాలా ఐశ్వర్య ప్రదాత.
అవును.
మనకి గనక సరైన పొజిషన్లో గనక ఉంటే గనక మీకు పెద్ద పెద్ద కెమెరామ్యాన్లు కానివ్వు, పెద్ద పెద్ద మిలిటరీ వాళ్ళు కానివ్వు, బ్యాంక్ మేనేజర్స్ కానివ్వు, సాఫ్ట్వేర్ వాళ్ళు కానివ్వు, రాహు పరిపాలిత
సాఫ్ట్వేర్, మీడియా, అమ్మ మీడియా మనం
రాహు పరిపాలిత నెంబర్స్ లో ఉంటారు.
Yeah yeah
అంటే ఏంటంటే నీకు ఎక్కువగా ఆలోచన శక్తిని ఇవ్వడానికి రాహు ఇంపార్టెంట్. అలాగే నీకు ధైర్యం ఇవ్వడానికి మిలిటరీ వాళ్ళు ధైర్యంగా ఉండాలి, మాట్లాడాలి. ఇప్పుడు మీడియా కూడా ధైర్యంగా వెళ్ళిపోవాలి, వాళ్ళు ఏమంటారు అనేది తర్వాత విషయం.
definitely definitely
ముందు మనకి important కావాల్సింది మనకి అక్కడి నుంచి మెసేజ్ మనం రాబట్టగలుగుతున్నామా, జనాలకి అందివ్వగలుగుతున్నామా అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
చాలా చూస్తూ ఉంటాం మనం, వాళ్ళకి అదేంటి థ్రెటనింగ్ కాల్స్ ఉన్నాయి, వీళ్ళకి థ్రెటన్ ఉంది లైఫ్ కానీ వింటుంటాం పెద్ద పెద్ద మీడియా కవరేజ్ చేసేవాళ్ళు. కాబట్టి ఇలాంటివన్నీ చేయాల, ఇంత ధైర్యం ఉండాలంటే కూడా రాహుది ఇంపార్టెంట్. అలాగే కేతువు, ఎక్కడ మనము భగవంతుడిని పూజించాలి, ఎలా మనము భగవంతుడి మార్గంలోకి వెళ్ళాలి, కేవలం పూజలేనా లేకపోతే ఏదైనా ఒక బుక్ చదివితే వస్తుందా ఈ నాలెడ్జ్, ఇలాంటివన్నిటికీ కూడా కేతువు. కాబట్టి వీళ్ళిద్దరినీ పరిపాలిస్తారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే గనక జాతకంలో వీళ్ళు ఏ ప్లేస్ లో ఉన్నా కూడా నాకు సరైన గట్టి నమ్మకం ఏంటంటే స్వామి ఆధీనంలో ఉండి మనని కరెక్ట్ దారిలో నడిపిస్తారు అనేది మనం అర్థం చేసుకోవాలి.
Right.
కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మనకి కరావలంబ స్తోత్రాన్ని మించింది లేదన్నమాట. కాబట్టి కరావలంబ స్తోత్రం చదువుకోవడం, అలాగే గురువుకి కూడా దండం పెట్టుకోవడం. ఈరోజు మన కంచి పరమాచార్య గారు చెప్పిన 16 దీపాలు ఇవాళ నుంచి మొదలు పెట్టుకోవచ్చు. లేదా ఈ ఒక్కరోజే మేము పెట్టాలనుకుంటున్నామండి అని అనుకుంటే గనక 16 దీపాలు ఒకేసారి పెట్టుకొని మీరు దండం పెట్టుకోవడం, గురువుకి దండం పెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. గరుడ పంచమిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని అటు సర్పాల యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి
ఉండాలి. ఇంకొకటి, ఎవరైనా కనుక సర్పాలని పూజించే అలవాటు మాకు లేదండి, మేము ఇటువైపు వారం కాదు, మేము అలా అనుకుంటే గనక విష్ణు సహస్రనామం చదివింది ఆ రోజు ప్రత్యేకించి విష్ణు సహస్రనామం చదవడం.
ఆ రోజున
అలాగే మీరు ధ్వజస్తంభం ఉంటుంది, వైష్ణవాలయాల్లో ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభానికి ఖచ్చితంగా మీరు ప్రదక్షిణ చేసే విధి విధానం ఉంటుంది. ఖచ్చితంగా మధ్యలోంచి వెళ్ళం మనము.
మొత్తం
5 ప్రదక్షిణాలు ధ్వజస్తంభం దగ్గర నుంచిగా తీసుకొని తప్పకుండా దండం పెట్టుకోండి. అలాగే ధ్వజస్తంభం దగ్గర ఇంత ప్రసాదం పెట్టడం కూడా అలవాటు ఉంటుంది అనమాట, బలి ఇవ్వడం.
బలి బలి
ఆ ప్రసాదాన్ని చూస్తూ దండం పెట్టుకోవడము అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. ప్రతి ఒక్కరు మన వాళ్ళందరూ చాలా బ్యూటిఫుల్ గా యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ చెప్పండి, ఏమైనా చెప్తారా?
అయితే నేను ఒక చిన్న రెమెడీ చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి అక్క.
<laughs> ఎందుకనంటే శుక్రవారము చక్కగా హస్త నక్షత్రం వచ్చింది, అలాగే నాగ పంచమి కూడా ఉంది. కాబట్టి పాలు తేనె రెండు కలిపి వినాయకుడికి కానీ భగవంతుడికి కానీ నైవేద్యం పెట్టి డివైన్ మ్యాజిక్ బిగిన్ now అని చదువుకోండి. చాలా మంచిది ఇంటిల్లిపాదికి. మీరు ఏం చేసినా చేయకపోయినా ఇది ఒక్కటి చేయండి. యూనివర్స్కి దండం పెట్టుకోండి. ఇలాంటి మంచి రోజు మా జీవితంలో వచ్చినందుకు మేము దండం పెట్టుకొని మేము అభివృద్ధి వైపు నడవడానికి మాకు ఈ రోజు ఇచ్చినందుకు మేము చాలా థ్యాంక్ఫుల్ అండ్ గ్రేట్ఫుల్ అని గ్రాటిట్యూడ్ చెప్పండి.
రైట్, తప్పకుండా తప్పకుండా చెప్తారు. <laughs> Thank you అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నమస్తే అక్క.